హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మేకల మార్కెట్. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు జరుగుతుంది. ఎవరైనా మార్కెట్ని విజిట్ చేయాలి అనుకుంటే సెవెన్ సెవెన్ థర్టీ కల్లా రండి. మార్కెట్ అంటే అప్పుడు వస్తే ఏంటనంటే జీవాలు ఎలా ఉన్నాయి అనేది క్లారిటీగా మీకు అర్థమవుతుంది. పన్నెండింటి వరకు ఉంటాయి, కాకపోతే ఒక్కొక్కసారి ఏంటంటే తొందరగా అయిపోతాయి. పోతులు కావాలంటే మట్టుకి కొంచెం తొందరగానే రావడానికి ప్రయత్నం చేయండి. ఈ వారం అయితే పోతులు ఏమీ సేల్ కాలేదు, చాలా అంటే చాలా మిగిలిపోయినాయి. కార్తీక మాసం ఒకటి, ఇంకా పోతులు పెద్దగా ఏం కొనట్లేదు కార్తీక మాసం వల్ల అంటున్నారు. పోతులు కానీ పొట్టేళ్ళు కానీ కొనే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, రోగాలు అయితే బాగా అంటే బాగా వస్తున్నాయి. హాయ్, రోగాలు బాగా వస్తున్నాయండి చాలామంది. ఇదివరకు ఏందనంటే గొర్రెలకు వచ్చే రోగాలు మేకపో మేకలకు కానీ మేకపోతులకు కానీ రావు అనేవాళ్ళు. కానీ అలా కాదు, ఇప్పుడు మట్టుకి గొర్రెలకు వచ్చే రోగాలు కూడా మేకలకి కూడా అంటువ్యాధి సోకినట్టుగా సోకుతున్నాయి. నేను పడ్డాను, అందుకే మీకు కూడా ఒక చిన్న సలహా చెప్తున్నా. రొమ్ములు పట్టేయడం అట్లాంటివి అయ్యి ఎదురు బోర్ల మీద పుండ్లు పడుతున్నాయి. అసలు అది ఏమైంది అనేది కూడా తెలియట్లేదు. రొమ్ములు పట్టేసి నడవలేకపోతున్నాయి, కాళ్ళు పట్టేసి గాలికుంటు టైప్లో వస్తున్నాయి. ఇదివరకు ఏంటంటే గాలికుంటుడు అంటే గెట్టెలు పుండ్లు పడ్డం అలాంటివి అయ్యేటి, గెట్టెలు కాదు, ఇప్పుడు మోకాళ్ళ కాడ ఇంకా కాలు పైదాకా కూడా వస్తున్నాయి. జాగ్రత్తగా చూసుకోండి. పోతు కుంటుతుంది అని అంటే మెయిన్ కాలు గెట్ట వరకే చూడమాకండి, పైదాకా చూడండి. పైన ఏంటంటే పైన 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 ఆ పుండేసి మనకేంటంటే కింద అసలు ఏం కనిపించట్లే. గెట్టెలు చూసినాం, ప అన్నీ చూసినా కూడా ఏం కనిపించట్లే. కాకపోతే పైకి వచ్చాక అది లోపల లోపల తినేసి పురుగులు పడ్డం అలాంటివి జరుగుతుంది. అందుకే ముందు జాగ్రత్త పడతారని మీరు మీకు చెప్తున్నా. ఫాముల్లో పెంచే వాళ్ళు ఏమనుకుంటారంటే మా బయట తిరగవు కదా అనుకుంటున్నారు, కానీ ఫాముల్లో వాళ్ళకు కూడా వస్తున్నాయంట. నీ నీలక్కపోతున్నాయి పిల్లలు అంటున్నారు. ఎందువల్ల అనంటే అది గాలికుంటుడు, గాలికుంటుడు సివియర్ వచ్చి పైకి ఇంకా దానికి బాగా పుండ్లు పడిపోవడం అలాంటివి జరుగుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మేకపోతులకి పొట్టేళ్ళకి దగ్గరగా ఉంచమాకండి, ఎంత వీలైతే అంత దూరంలో ఉంచడానికి ప్రయత్నం చేయండి. చాలా అంటే చాలా లాస్ పోతున్నారు. ఇప్పుడైతే రోగాలు బాగా ఉన్నాయి. కొనేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కొనుక్కోండి. మార్కెట్కి వచ్చినా లేకపోతే ఊళ్ళెమ్మట వెళ్ళినా కూడా పిల్లలు ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకోండి. ఒక దగ్గరని కాదు, ఎక్కడైనా వెనక పక్క కానీ ఈపు కాడ కానీ పొట్ట కాడ కానీ పురు పుండ్లు, మెయిన్ పుండ్లు ఏమన్నా ఉన్నాయా అలాంటివి కూడా చెక్ చేసుకోండి.
చెక్ చేసుకొని తీసుకోండి. ఎవరికైనా కావాలి అనుకుంటే జాగ్రత్తగా కొనుక్కుంటే మంచిది, ముందు జాగ్రత్త పడతారన్నట్లుగా చెప్తున్నాను. మా నాకెప్పుడు ఇలాంటి తాకిడి తగలలేదండి, ఈసారి తగిలింది. కొంచెం ఒక రెండు మూడు పిల్లలు అలాగే ఇబ్బంది పడ్డాయి, అందువల్ల చెప్తున్నాను. పిల్లలు సడన్గా చనిపోతున్నాయి కూడా, అలా నేముకొని నేముకొని. అసలు సొంగ జబ్బు అయితే మేకలకు కానీ మేకపోతులకి రాదు అంటారు, కానీ సొంగ జబ్బు కూడా వస్తుంది ఇప్పుడు. వాతావరణం ఎఫెక్ట్ వల్ల లేకపోతే ఏంటో తెలియదు కానీ మేకపోతులు నోటెమ్మటి నీరు గారి అదే సొ సొల్లు గారి తెల్లారే చనిపోతున్నాయి. దాన్ని కూడా కొంచెం మీరు ఏ పిల్ల మెత్తబడినా వెంటనే ఇంజెక్షన్ చేసుకోవడం అలాంటివి చేసుకోండి, జాగ్రత్త పడండి. ఇంకా మేకపోతులు అయితే చాలా అంటే చాలా ఉన్నాయండి మార్కెట్లో, కొనే వాళ్ళు అయితే ఎవరు లేరు. కొంచెం మీరు ఇందులో కూడా గమనిస్తే మీకు అర్థమైపోద్ది పిల్లలు మెత్త ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది. నేను అన్నీ క్లారిటీగా వీడియోలో చెప్పలేను కాబట్టి మీరు వీడియోలో క్లారిటీగా చూడండి, మేకపోతులు ఎంత సంతల్లో ఉన్న మేకపోతులు ఎలా ఉన్నాయి అనేది మీకు అర్థమైపోతుంది. రేట్లు ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం, చూడండి. ఈ కట్ట వచ్చేసి చూస్తున్నారు, వెళ్తున్నారు. ఇప్పుడు ఇందాక ఒకళ్ళు ఈ పోతులు వచ్చేసి ఎన్ని పోతులు తెచ్చారు బాబాయ్? ఎన్ని పోతులు ఇయ్యి? పదిహేడు. అమ్మారా ఏమైనా? ఒకటే అమ్మారు. పదిహేడు పోతులు తీసుకొస్తే ఒక్క పోతే అమ్మారంట. ఎంత చెప్తున్నారు ఇవి జత? ఇరవై జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారంటండి చెప్పడం అయితే. అమ్మింది ఎంతకు అమ్మినావా? ఇప్పుడు ఒకటి అమ్మినవేమో పన్నెండు వేలు. ఇరవై ఐదు వేలు చెప్పారు, ఒకటి పన్నెండు వేలకి అయితే ఇచ్చారంటే జత ఇరవై నాలుగు వేలు. అది వాళ్ళు పట్టుకున్న పోతు పన్నెండు వేలు అండి. ఇంక మిగిలిన కొంచెం రేట్ తగ్గుతాయి, తగ్గడం చెప్పడం అయితే జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. మార్కెట్ ఎట్లా ఉంది ఏంటి అనేది ఒకసారి అడుగుదాం ఎవరినైనా. ఇక్కడ ఇక్కడ ఒక బేరం జరుగుతుంది, అది అయిపోయిందో లేదో చూద్దాం. ఇప్పుడు దాకా చుట్టూ ఉంటే అమ్మారేమో అందుకే ఉన్నారనుకుంటున్నా. ఎన్ని తీసుకొచ్చేసాము?
ఏదైనా కొనుక్కుందాను
ఈ కట్ట కట్ట అడిగారు వాళ్ళు. మొత్తం అడిగారా? ఆరు పిల్లలే. ఎన్ని ఉన్నాయి మొత్తం?
మొత్తం అయ్యా పది పదకొండు శాలరీ.
పదకొండులో ఆరు అడిగారు వాళ్ళు. ఆ పట్టుకున్న ఆరు అడిగారంట. ఎంతకు అడిగారు వాళ్ళు? పదిహేను వేల ఐదు వందలు. మీరెంత చెప్పారు?
వాళ్ళు ఇరవై వేలు చెప్పారు.
ఇరవై వేలు చెప్తే పదిహేను వేల ఐదు వందలకి అడిగారు. మళ్ళీ వెనక్కి వచ్చారు, చూద్దాం బేరం ఏమైందో.
ఆరన్నా రాదు.
బేరం కుదరలేదు. పదిహేను వేల ఐదు పదిహేను వేల ఐదు వందలకి అయితే వాళ్ళు అడిగారండి ఫిక్స్డ్. నువ్వు ఎంతకి ఇస్తున్నావు ఫైనల్? పదిహేడు వేలు అయితే ఇస్తున్నాను. పదిహేడు వేలు అయితే ఫైనల్ వాళ్ళు ఇస్తామన్నారంట, అది కుదరలేదు. ఇక్కడ వచ్చేసి మేపుడు పిల్లలు, చిన్న సైజు పిల్లలు ఉన్నాయి పైన.
ఎంత చెప్తున్నారు ఇవి?
ఇక పదిహేను పదమూడు వేలు అయ్యో పదహారు వేలు జత.
ఈ అయితే జత పదమూడు వేలు, అయ్యి పదహారు వేలు.
అయ్యా
ఎన్ని తీసుకొచ్చావు తమ్ముడు? ఎన్ని తీసుకొచ్చారు మొత్తం?
మొత్తం ముప్పై
ముప్పై అమ్మారా?
ఏడు ఉన్నాయి,
ముప్పైలో ఎన్ని మిగిలినాయి?
ఏడు ఉన్నాయి.
అవి ఏడు, ఇవి ఈ ఐదు, మొత్తం కలిపి ముప్పయా?
ఇక ఐదే ఉన్నాయి మొత్తం కలిపి ముప్పై.
మొత్తం కలిపి ముప్పై తీసుకొచ్చారంట. ఐదు ఐదు అయ్యేమో ఐదు, ముప్పై తీసుకొస్తే ఇంకా ఇవి మిగిలినాయంట. అవైతే ఏడు, ఇవైతే ఐదు మిగిలినాయి. మొత్తం అన్నీ సేల్స్ అయిపోయినాయి. ఏ రేట్లు అమ్మినావు తమ్ముడు?
జత పదిహేను వేలు పదహారు వేలు,
జత పదిహేను వేలు, పదహారు వేలకి అమ్మి. ఇవి ఎంత పడ్డాయి జత?
ఇక పదమూడు వేలు పద్నాలుగు వేలు
పదమూడు వేలు అని చెప్పినావు, అమ్మినాయి
అమ్మిన అమ్మినే మొత్తం.
మొత్తం. అదే ఇవి అయితే చెప్పడం పదమూడు వేలు చెప్తున్నారు. ఇంకా ఈ తక్కువ పడి ఉంటాయి, ఇంకా ఆ రేట్ అయితే చెప్పలేదండి. ఇవన్నీ కూడా మార్కెట్లో చూడండి పోతులు చాలా ఉన్నాయి. ఇవాళ ఎవరు కొనే వాళ్ళే లేరు అసలు. పోతులు ఇది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు అంతేగాని పెద్దగా ఏం కొనట్లే. బలాలు తక్కువ ఉన్నాయి కదా ఇప్పుడు. మేపుడు పిల్లలు అయితే సంతకు రావట్లేదండి. అన్నీ కూడా మామూలుగా వీళ్ళు సంతలలో కొనుక్కొచ్చి తీసుకొచ్చారు కాబట్టి అంత బలాలు కనిపించట్లేదు. అందుకనే స్పీడ్గా సేల్స్ కావట్లే. మేపుడు పిల్లలు అయితే మంచి దిట్టంగా కనిపిస్తాయి కాబట్టి ఎమ్మటే సేల్స్ జరిగిపోతుంది. ఇక్కడ ఇక్కడ కూడా బేరం జరుగుతుంది, చూద్దాం. ఈ పోతులు వచ్చేసి ఏడు పోతులు, వీటిలో రెండు పోతులు ఏం పెద్ద పోతులు ఉన్నాయి. ఏడు కలిపి వాళ్ళు చెప్పడం లక్ష ఐదు వేలు చెప్పారంట. వీళ్ళేమో డెబ్బై వేలకు అడిగారు. ఈ బేరం అయితే కుదరలేదండి. పోతులు అయితే ఇక్కడ ఒక కట్ట ఉంది, మొత్తం నలుపులే ఇవి. ఎన్ని తీసుకొచ్చారు తమ్ముడు?
ఇరవై
ఇరవై తెచ్చారా? అమ్మారా ఏమైనా? ఏమీ అమ్మలే. ఎటుంది మార్కెట్ ఇయ్యాలా?
మందం మందం
మందం. పోయిన వారం
పోయిన వారం కొద్దిగా పర్లా.
కొద్ది పర్లే. ఇప్పుడు కార్తీక మాసం వచ్చింది, పడిపోయింది.
ఈ నెల తినరు, ఈ నెల తినరు.
ఈ నెల మొత్తం ఇట్లే ఉంటుందా?
బొట్లు పెట్టుకుని వచ్చేస్తారు నువ్వు మాసం తింటవా?
నేనెందుకు తింటా? మా సాములు మాల వేసుకుంటే నేనెందుకు తింటా?
ఆయన వారాలు చేసే వాళ్ళు కూడా తినరు.
అది కార్తీక మాసం అంటేనే చాలా తక్కువలే కానీ ఏమి అమ్మలేదు. మార్కెట్ అయితే చాలా మందంగా ఉందంట. లాస్ట్ వీక్ కొంచెం పర్లేదు అంటున్నారు. ఈ వారం అయితే అసలు ఏమి మార్కెట్ అయితే సేల్స్ ఏం జరగలేదు. ఎంత చెప్తున్నారు చిన్న ఇవి?
జత ఇరవై ఇరవై ఆరు వేలు ఆరు వేలు.
ఇరవై ఇరవై ఆరు వేలు. జత వచ్చేసి ఇరవై ఆరు వేలు అంట. ఇవి వచ్చేసి చెప్పడం చెప్తున్నారు. కొంచెం మార్కెట్ లేదు అయినా కూడా కొద్దిగా రేట్లు అయితే ఎక్కువే చెప్తున్నారు.
ఇరవై. ఈ ఎవరివి?
మా
ఎన్ని తెచ్చావు బాబా ఇవాళ?
పది తెస్తే మూడు అమ్మాము, ఏడు
పది తీసుకొస్తే మూడు అమ్మారంట, ఇంకా మిగిలిన ఇవి ఏడు పిల్లలు ఉన్నాయి. ఎంత ఇవి జత?
ఏమడుగుతున్నారు? పన్నెండు వేలు పదకొండు వేలు అడుగుతున్నారు.
ఒక్కొక్కటా?
ఒక్కొక్కటి
పన్నెండు వేలు అడుగుతున్నారంటే పర్లేదు, జత ఇరవై నాలుగు వేలు.
ఏందది? మాకు మాకు ఇరవై ఐదు వేలు పడ్డాయి.
ఇప్పుడు నువ్వు చెప్పడం రేట్ ఎంత చెప్పినావు?
ఇరవై ఎనిమిది వేలు చెప్పారు.
ఇరవై ఎనిమిది చెప్తే ఇరవై ఒకటి ఇరవై రెండుకి అడుగుతున్నారంట.
ఇరవై ఒకటి ఇరవై ఒకటి
అడగడం అయితే ఎవరు కొనట్లే,
కోట్లు బాగుంది నాటు కోడి.
నాట్లేలే, ఎక్కువగా నాట్లే ఉన్నాయి ఇవాళ సంతలో వచ్చేసి. ఇవన్నీ ఇంకా వదిలేశారు జనాలు కూడా. టైం ఇప్పుడు పదే అయింది, పదింటికే పట్టించుకోకుండా వదిలేశారు ఇక. ఇంకా అన్నీ పోతులేనండి ఇవి వచ్చేసి. పెద్దగా లెంత్ అయిపోతుంది వీడియో. ఒక రెండు కట్టలు మటుకు రేట్లు అడిగేసి తీసుకొస్తా.
ఒకరు కూడా బొని కాలేదండి.
ఒక్కటి అంటే ఎన్ని తెచ్చావు మొత్తం అసలు?
ముప్పై
ముప్పై ముప్పై అట్లే ఉన్నాయి.
ఆడ కాసిన ఆడ కాసిన
ముప్పైలు అరవై తె అరవై తెచ్చిండు, ముప్పై అమ్మిండు.
ఓ అక్క ఏ అసలు అమ్మలేదంట, మార్కెటే లేదు. నువ్వు అమ్మిండని చెప్తే ఎట్టా, నేనెట్ట నమ్ముతా? ఆడ ఎవ్వ నా నా జనం నమ్మాలి.
ఆ జనం నమ్మాలి ముందు యూట్యూబ్లో నువ్వు చెప్పిన కార్తీక మాసం అందరూ తెలుసు, చిన్నపిల్లగాడికి కూడా తెలుసు.
ఇప్పుడు కొనకపోయే వాళ్ళు తింటానికి కదా.
ఏంది ఒకటి రెండు ఏదో పోతున్నాయి కానీ ముప్పైలు ఇరవైలు కొనేవాళ్ళు ఎవరు లేరాడ. ఎవరు లేరు, అంతా ఉట్టిదే. ఆ బాబాయ్ అలా చెప్తున్నాడు. మార్కెట్లో ఎక్కువగా ఇలాంటివే చెప్తారు, అంటే సేల్ కాకపోయినా సేల్ అయినాయి అని చెప్పేసి. ఆ పోతులు ఈ పోతులు మొత్తం ఇందాక అక్కడ మనిషి లేరని చెప్పాను కదా, మొత్తం కూడా ఈ తమ్ముడు ఏనంట. మొత్తం ముప్పై పోతులు తీసుకొచ్చారు. ఏ రేట్ చెప్తున్నారు ఇవి?
ఇదే జత పద్దెనిమిదిన్నర చదువుతున్నానండి.
జత పద్దెనిమిది వేల ఐదు వందలు.
పద్దెనిమిది
అవైతే
అయ్యింది నా పద్దెనిమిది
పద్దెనిమిది వేలు. ఇవైతే జత పద్దెనిమిది వేలు అంట. ఇవైతే పద్దెనిమిది వేల ఐదు వందలు. అడిగారా అసలు?
అడుగుతున్నారు, పదహారున్నరకు అడుగుతున్నారు.
పదహారు వేలు, పదహారు పదహారున్నరకు అడుగుతున్నారంట, ఇవ్వట్లేదు.
ఈ కట్ట ఈ కట్ట ఈ కట్ట మొత్తం అబ్బాయి.
మార్కెట్ అయితే చాలా అంటే చాలా మందంగా ఉందండి. పోతులు ఇన్ని ఉన్నాయంటే మీకే చూస్తే అర్థమైపోతుంది. ఏంది పెద్ద పోతు ఒక్కటే. ఏం చెప్పావు ఇది?
ఇది ఎంత? ఇరవై ఒక్క వెయ్యి.
ఇరవై ఒక్క వెయ్యి ఒకటి. ఎందుకు అడిగారు?
వాళ్ళు పదకొండు వేలు అంటున్నారు, పన్నెండు వేలు అడుగుతున్నారు.
ఏంది
పదకొండు వేలు పన్నెండు వేలు అడుగుతున్నారు దాన్ని.
ఈ పోతుని పదకొండు వేలకి పన్నెండు వేలకి అడిగారంట. దీనికి ఎంత రేటు పెట్టచ్చు చెప్పండి ఒకసారి మీరు. పెద్ద పోతు ఎంత వస్తుంది? లైవ్ వెయిట్ నలభై వస్తుంది. ఇది వచ్చేసి లైవ్ వెయిట్ నలభై కేజీలు వస్తుంది అంటున్నారు. నేనైతే ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీలు వచ్చేసరికి సరిపోయిద్ది అనుకుంటున్నాను, ఎందుకంటే బలం లేదు, కండ లేదు. ఇక్కడ ఒక పెద్ద పోతుంది, ఇదే ఏ రేట్ చెప్తున్నారు అనేది ఒకసారి అడుగుదా. ఎంత చెప్తున్నావు చిన్న ఇది? ఇరవై తొమ్మిది వేలు. అడిగారా ఇది ఎవరన్నా? ఎవరు అడగలే, దీన్ని అయితే ఎవరు అడగలేదంట. ఇది దాని మీద కొంచెం పెద్దది, ఇది వస్తుంది నలభై కేజీలు సింపుల్గా. ఇరవై తొమ్మిది వేలు చెప్పడం చెప్తున్నాడు ఈ తమ్ముడు వచ్చేసి. ఇదండి పెద్దగా చూపించడానికి కూడా రేట్లు కూడా ఎవరు చెప్తారు, అంతకేం చెప్పట్లేరు. ఇది చాలా అంటే చాలా కోతులన్నీ అలాగే. ఏం బాబాయ్ మార్కెట్ ఎట్టుంది?
తీసుకున్నారు మందం నడుస్తుందమ్మా.
ఏందండి
అయ్యప్ప స్వామి మాలేసుకున్నారు, కొనే దిక్కులేరు.
కొనే దిక్కు లేదనుకుంటే ఇన్ని మీరు తీసుకొస్తున్నారుగా.
పోవాల్సిన తప్పేం లేదు.
మీరైతే ఆగరు, అమ్మినా అమ్మకపోయినా ఆగరు.
పదహారు వేలకి ఇస్తాం, ఊరిని వచ్చినా కానీ
పదహారు వేలకి అయ్యి
పదిహేను వేలు ఇస్తాం, అవి వచ్చేది పదమూడు వేలకి ఇస్తాం. చెప్పండి వాట్సాప్లో.
అయ్యి వద్దులే. అయ్యా అయ్యి అంటే పదమూడు వేలకి ఇస్తారంట, ఇవైతే పదహారు వేలకి ఇస్తారంట, అవైతే పద్నాలుగు వేలకి ఇస్తారు, పదిహేను వేలకి ఇస్తారంట. ఇది ఈ పదిహేను వేలు అంటున్నారు. లైవ్ వెయిట్ పది పన్నెండు కేజీలు వస్తుందండి ఒక్కొక్కటి, అంతకు మించి రాదు. అంటే పన్నెండు కేజీలు వచ్చేసరికి ఎక్కువ ఎక్కువ. జత పదిహేను వేలకి అయితే ఇస్తా అంటున్నారు. వీటిల్లో కొన్ని ఒక పద్దెనిమిది కేజీలు, పదిహేను నుంచి పద్దెనిమిది వరకు వస్తాయి. ఇవి అసలు రేట్ అడుగుదాం. అవైతే ఆయనయే, ఇవి ఆయనవి కాదు. ఇవి రేట్ అడగాలి. ఎంత చెప్పారు ఇవి?
పద్దెనిమిది వేలు. పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు అంటే ఆయన అన్నట్టు పదహారు వేలు అయితే ఇచ్చేస్తారా మొత్తం? ఓ కరెక్టే, పద్దెనిమిది వేలు వీళ్ళు చెప్పడం చెప్తున్నారంట. పదహారు వేలకి అయితే ఇచ్చేస్తారంట. ఎవరన్నా ఉంటే ఇచ్చేస్తా అంటున్నారు, కానీ నాకు తెలిసి అయితే ఇవ్వరు అనుకుంటున్నా. వాళ్ళు అలాగే చెప్తారు. ఏం బాబాయ్ ఈ పదహారు వేలకి ఇచ్చేస్తారా? అది అర్థమైందా? పదహారు వేలకి ఇచ్చేటివి కావు. ఎంత చెప్పారు రేట్ ఇది? పంతొమ్మిది వేలు. కరెక్ట్ రేటు పంతొమ్మిది వేలు అంటండి. పంతొమ్మిది వేలు చెప్పడం చెప్తున్నారు. అడిగారా బాబాయ్ ఎవరైనా? పదిహేడు వేలకు అడిగారంట. పదిహేడు వేలకు అడుగుతున్నారంట. అడిగింది ఎవరు? అడిగింది ఆయన అంట. ఇది మార్కెట్ అయితే చాలా మందంగా ఉందండి. పోతులు అయితే ఎవరు కొనేవాళ్ళు లేరు, అడిగేవాళ్ళు లేరు. మొత్తం కూడా ఇంకా ఒకటి పక్క కూడా ఉన్నాయి పెద్ద సైజు పోతులు. అవన్నీ రేట్లు అడుగుదామంటే కూడా ఇంకా వీడియో కూడా చాలా లెంత్ అయిపోతుంది. రేట్లు కూడా పెద్దగా ఏం చెప్పట్లేరు వీళ్ళు కూడా. బేరాలు లేవమ్మా అంటున్నారు. అందుకే నేను పెద్దగా వాళ్ళని ఏం ఇబ్బంది పెట్టట్లేను. ఇది మార్కెట్. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.